Hi friends, welcome to my channel. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ ప్రెస్ చేయండి. వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. ఫ్రెండ్స్, మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు ఉన్నారో వారందరికీ భారీ శుభవార్తను తీసుకొచ్చింది రాష్ట్ర ప్రభుత్వం. ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చిన హామీ ప్రకారం ప్రతి నెల ఇరవై ఐదు వందల రూపాయలు అందే పథకాన్ని అందించడానికి ఏర్పాట్లు అయితే చేస్తుంది. దానికి సంబంధించి కూడా విధి విధానాలు ఖరారు చేయడం జరిగింది. ఈ నెల వినాయక చవితి కానుకగా ఈ పథకానికి సంబంధించి డబ్బులు విడుదల చేస్తున్నట్లు కూడా ప్రకటించడం జరిగింది. మరి పథకానికి సంబంధించి ఎవరు అర్హులు, ఏ మహిళలకు డబ్బులు విడుదల చేస్తారు, ఏ మహిళలకు రావు, ఏ అర్హతలు ఉండాలి అనే సమాచారాన్ని ఇప్పుడు వీడియోల ద్వారా తెలుసుకుందాం. ముందుగా వీడియో చూస్తున్న వారు వీడియోను లైక్ చేయండి, తెలిసిన వారందరికీ షేర్ చేయండి. ఇక వివరాలు కనుక చూసుకుంటే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు ఉన్నారో వారందరికీ ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చిన హామీ ప్రకారం ప్రతి నెల మహాలక్ష్మి పథకం ద్వారా ఇరవై ఐదు వందల రూపాయలు అందించడానికి ఏర్పాట్లు చేస్తుంది రాష్ట్ర ప్రభుత్వం. ఇప్పటికే మెర్ఫా సెర్చ్ అధికారుల చేత తనిఖీలు చేయించడం జరిగింది. ఎవరు అర్హులు, ఎవరు అర్హులు కాదు, ఏ ఎంతమంది మహిళలు ఉన్నారు అనే వివరాలు సేకరించడం జరిగింది. ముఖ్యంగా Aadhaar card, ration card, bank account ఖచ్చితంగా ఉండాలి అని ముఖ్య చెప్పడం జరిగింది. ముఖ్యంగా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాలకే ఈ పథకం వర్తిస్తుందని, పద్దెనిమిది సంవత్సరాల నుండి యాభై తొమ్మిది సంవత్సరాలు కలిగిన మహిళలై ఉండాలి అని చెప్పడం జరిగింది. ఇప్పుడు వచ్చే నెల ఎన్నికలు, మనకు పంచాయతీ ఎన్నికలు ఉన్నాయి కాబట్టి ఈ ఎన్నికలను దృష్టిలో పెట్టుకొని ఎన్నికలకు ముందే వినాయక చవితి కానుకగా ఈ పథకానికి సంబంధించి విడుదల చేసే ఆలోచన చేస్తుందని, ఇప్పటికే దీనికి సంబంధించి తగినన్ని నిధులు కూడా సమకూర్చుకోవడం జరిగింది. కాబట్టి అర్హతలను బట్టి ఈ పథకానికి సంబంధించి డబ్బులు విడుదల చేస్తామని, ఇది చాలా పెట్టుబడితో కూడుకున్న పని కాబట్టి మళ్ళీ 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 ఆలోచించి కూడా ఈ పథకానికి సంబంధించి డబ్బులు విడుదల చేస్తామని, ఇప్పటికే పెన్షన్ తీసుకుంటున్న వారు చాలామంది ఉన్నారు. పెన్షన్ తీసుకుంటున్న వారికి ఈ పథకం వర్తించదు అని, అలాగే డ్వాక్రా చ అలాగే ఆశా వర్కర్లకు, అంగన్వాడీ కార్యకర్తలకు కూడా ఈ పథకం వర్తించదు అని చెప్పడం జరిగింది.